Hi hello my dear friends, welcome to Quick Revision 360. మన క్విక్ రివిజన్ 360 నుంచి మీకు, మీ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కళ్ళకి దసరా పండగ శుభాకాంక్షలు. సో జనరల్గా దసరా పండగ అనగానే చెడు మీద మన మంచికి సాధించిన విజయానికి గుర్తుగా విజయదశమిని జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి జనరల్గా ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో డీవియేషన్స్ అవ్వచ్చు, డిస్ట్రాక్షన్స్ అవ్వచ్చు, వాటెవర్ బ్యాడ్ థింగ్స్ ఉండొచ్చు. కాబట్టి ఈ పండుగ సందర్భంగా, విజయదశమిని సందర్భంగా ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఉన్నటువంటి డీవియేషన్స్, డిస్ట్రాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోయి ప్రతి ఒక్కళ్ళకి వెలుగులు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. మన క్విక్ రివిజన్ 360 నుంచి దసరా పండుగ సందర్భంగా ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే appsc కావచ్చు, టీజీపీఎస్సీ కావచ్చు, వీటికి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్స్కి సంబంధించి ఆన్లైన్ కోర్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో మన క్విక్ రివిజన్ 360లో ఏ కోర్స్ అయినా సరే 360 రూపాయలు మాత్రమే. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. appsc గ్రూప్ 2కి సంబంధించి aphistory 75 మార్కులకు ఉంటుంది. ఈ 75 మార్కులకి గల ఫుల్ కోర్స్ మన క్విక్ రివిజన్ 360లో లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ఏపీ హిస్టరీకి సంబంధించి Nagaraj sir 20+ years experience, అలానే ఉమామహేశ్వరరావు సార్ 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇద్దరితోటి ఏపీ హిస్టరీని అథెంటికేటెడ్ సోర్స్ బుక్స్ని ప్రిఫర్ చేస్తూ ఏపీ హిస్టరీలో ఎంతవరకు చదవాలి, ఏం చదవకూడదు, ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉంది, ఇవన్నీ అనాలిసిస్ చేసి ఈ కోర్సుని రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క చాప్టర్ కూడా ఈ కోర్సులో ఇంక్లూడ్ చేసి మీ విజయానికి 100% ఉపయోగపడుతుందని చెప్పేసి మన క్విక్ రివిజన్ 360 నుంచి ఈ కోర్సును లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ కోర్స్ తాలూకా ప్రైస్ ఎంత ఉందంటే ఓన్లీ 360 రూపీస్ మాత్రమే. 360 రూపీస్ మాత్రమే. అది కూడాను 2 సంవత్సరాల పాటు ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ ప్లేస్లో అయినా, ఎన్నిసార్లు అయినా మీరు వీడియో క్లాసెస్ వినొచ్చు. 2 సంవత్సరాల పాటు 360 రూపాయలు పే చేస్తే 2 సంవత్సరాల పాటు ఎన్నిసార్లు అయినా మీరు ఈ కోర్సును వినగలిగేటటువంటి అవకాశాన్ని మన క్విక్ రివిజన్ 360 మీకు అందిస్తుంది. సో ఈ ఆఫర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు మాత్రమే అవైలబిలిటీలో ఉంటుంది. దాని తర్వాత అవైలబిలిటీలో ఉండదు. So next Indian polity. Indian polity వచ్చేసి నరేష్ కుమార్ సార్, దాదాపుగా మనకి 15+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి Teaching. సో ఇండియన్ పాలిటీ అటు appsc కావచ్చు, టీజీపీఎస్సీ కావచ్చు, ప్రతి మెయిన్స్లో ప్రతి దగ్గర మనకి సబ్జెక్ట్ కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి 2 ఇయర్స్ వ్యాలిడిటీ తోటి 360 రూపాయలకి మన ఈ ఆఫర్ని ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు అందించడం జరుగుతుంది. ఓకేనా? అన్లిమిటెడ్ వాచ్ హవర్స్, ఎప్పుడైనా ఎక్కడైనా ఎన్నిసార్లు అయినా మీరు క్లాసెస్ వినొచ్చు. దాని తర్వాత టీజీపీఎస్సికి సంబంధించి Indian polity, so same 360 rupees. అలానే సైన్స్ అండ్ టెక్నాలజీ ఎక్స్క్లూజివ్గా appsc కి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ 2 ఇయర్స్ వ్యాలిడిటీ తోటి 360 రూపాయలకు మాత్రమే మన క్విక్ రివిజన్ 360 నుంచి మీకు ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు. సో మరి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీని సత్యనారాయణ సార్ సైన్స్ అండ్ టెక్నాలజీని టీచ్ చేయడం జరిగింది. అలానే ఎన్వైర్న్మెంట్కి సంబంధించి మన శివకుమార్ సార్ డీల్ చేయడం జరిగింది. సో ప్రతి సబ్జెక్టు కూడా ఓన్లీ 360 రూపీస్ మాత్రమే. అది కూడా ఎన్ని సంవత్సరాల పాటు? 2 సంవత్సరాల పాటు. ఈ 3 డేస్లో మీరు ఈ ఆఫర్ని అవైల్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు 2 సంవత్సరాల పాటు ఎక్కడైనా ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా సరే ఈ క్లాసెస్ని చూసి నేర్చుకొని మీ విజయానికి దగ్గరవుతారు, మీ విజయం చేరుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పండగని జరుపుకుంటూ మీలో ఉన్నటువంటి డీవియేషన్స్ కావచ్చు అన్నీ తొలగిపోయి మీరు విజయం చేకూర్చాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the very best. Thank you, thank you so much.